సంవత్సరం పాటు నిల్వ ఉండే బంగాళదుంప చిప్స్ అండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలన్నా వేయించుకొని తినొచ్చు. మనకి శీతాకాలంలో వచ్చే బంగాళదుంపలు తాజాగా ఉంటాయి. పైగా వీటిల్లో స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిప్స్కి చాలా బాగుంటాయి. బంగాళదుంపల్ని నీటితో శుభ్రంగా కడిగేసి చెక్కు తీసి ఇలా స్లైసెస్ లాగా చేసుకోవాలి. ఇలాంటి స్లైసర్స్ మనకి స్టీల్ షాప్స్లో ఈజీగా దొరికేస్తాయండి. ఒక్కసారి కొనిపెట్టుకుంటే చిప్స్ ఎప్పుడు కావాలన్నా సరే చేసుకోవచ్చు. ఇలా అన్ని బంగాళదుంపల్ని స్లైసెస్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నెలో సగానికి పైగా నీళ్లు పోసి మీ రుచికి తగ్గ ఉప్పు వేసి నీళ్లు కాస్త వేడెక్కనివ్వాలి. నీళ్లు ఇలా వేడెక్కాక బంగాళదుంప స్లైసెస్ వేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 3 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఇలా నీళ్లను వార్చేసి స్లైసెస్ని ఒక పొడిగుడ్డ మీద ఇలా ఆరపెట్టుకొని ఎండలో 3 రోజులు ఎండపెట్టుకోవాలి. సాయంత్రం వేళ మంచులో ఉంచకుండా తీసి ఇంట్లో పెట్టుకోవాలి. 3 రోజులకి ఇలా బాగా ఎండిపోయి గలగలలాడుతూ ఉంటాయండి. వీటిని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ చిప్స్ని వేయించుకోవడానికి నూనెని మరీ మసలు పెట్టకూడదండి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇలా వేసి నిదానంగా వేయించుకోవాలి. ఈ బంగాళదుంప చిప్స్ని మాత్రం మీరు చిన్న మంట మీద వేయించుకుంటేనే బాగా వేగుతాయండి. ఇలా వేయించుకున్న చిప్స్ మీద పైనుండి కాస్త మసాలా కారం చల్లుకుంటే కరకరలాడే పొటాటో చిప్స్ రెడీ అయిపోతాయండి. ఈ సీజన్లో మీరు ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.